నిన్న సండే కదా, మా వారు చికెన్ తెచ్చారు. జనవరి ఫస్ట్ రోజు కూడా మేము చికెన్ తెచ్చుకోలేదు. నాకు మా వారికి చిన్న ఫైట్ జరిగింది. ఆ ఫైట్లో చికెన్ కట్ అనమాట. ఇంకా అలాగే నిన్న సండే కాబట్టి చికెన్ తెచ్చారు. ఇంకా ఇక్కడ చికెన్ షార్వా చేస్తున్నాను సింపుల్గా. ఇక్కడైతే టూ హండ్రెడ్ రూపీస్ చికెన్ తెస్తే దీంట్లో త్రీ ఐటమ్స్ చేస్తారనమాట. ఇప్పుడు నేను చేసేది చికెన్ షార్వా దోశల్లోకి. చాలా రోజులు అయిపోయింది, కొంచెం గ్యాప్ వచ్చేస్తుంది అనమాట దోశలు ఇడ్లీలోకి చికెన్ షార్వా చేసుకోవడం.
ఇంక ఇక్కడ నేను చికెన్
చికెన్ షార్వా చేస్తున్నాను కదా, మా పిల్లలైతే తినరే తినరండి అసలు. ఇంతకుముందు చికెన్ షార్వా దోశ తినేవాళ్ళు, ఇప్పుడు ఏందో వాళ్ళు ఆ చికెన్ షార్వా కూడా వాళ్ళు ఇష్టంగా తినట్లేదనమాట. ఎలాగో ఇంతకు ముందు వేసిన కారం ఉంది కాబట్టి ఇంకా వాళ్ళు దోశల్లో నంచుకొని తింటారు. నా బలవంతం మీద ఇద్దరు తిన్నారు. ఇంకా అలాగే ఇక్కడ చెప్ మాటల్లోనే చికెన్ షార్వా చేసేస్తున్నాను. చాలా సింపుల్. మసాలా అయితే నూరు పెట్టుకోవాలి, అల్లం వెల్లుల్లి, ఇంకా అలాగే ధనియాలు, పట్ట లవంగ, కొంచెం కొబ్బరి, ఇంకా అన్నీ వేసేసి మిక్సీకి వేసేయడమే. ఇంకా ఆ తర్వాత మెయిన్ ఆ పేస్ట్ ఉంటే కొంచెం కూర కూడా మంచిగా వస్తుందన్నమాట. మనకు ఇప్పుడు పూరీలోకైతే కొంచెం చిక్కగా ఉండాలి, దోశల్లోకి ఇంకా అలాగే ఇడ్లీలోకి అయితే ఇలా ఉంటే చాలు, చాలా బాగుంటుంది. ఇంకా అలాగే మేము ఎగ్ దోశ కూడా వేసుకున్నాము. మా వారికి ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం. ఇంకా అలాగే మధ్యాహ్నం అయితే చికెన్ దమ్ బిర్యానీ చేశానండి. అసలు నిజంగా భలే వచ్చింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా వచ్చిందమ్మన్నారు. పిల్లలైతే చికెన్ ఏం తినరు, ఓన్లీ రైసే తింటారు. చికెన్ దమ్ బిర్యానీ అలాగే చికెన్ ఫ్రై చేశాను, రసం, వైట్ రైస్. ఇలా అయితే ఒక జనవరి ఫస్ట్ లాగా ఎంజాయ్ చేసేసాము నిన్న సండే. అసలు ఆ రోజైతే జనవరి ఫస్ట్ రోజు నేను పప్పు చేశాను, పప్పు చేసి క్యారెట్ తాలింపు చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్, బాయ్.